నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతులు పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెనమలూరు గ్రామానికి చెందిన శ్రీ కిలారు బాలాజీ గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత పదిహేను సంవత్సరాలుగా కంద పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు కంద పంటలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి వీరి సాగు అనుభవాల్ని మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం. కంద విత్తనం అండి, పూర్వకాలం మామూలుగా కంటిన్యూగా మాదే వేసుకుంటూ ఉండేవాళ్ళం విత్తనం. కానీ గత రెండు సంవత్సరాల నుంచి గమనించిన దాని ప్రకారం ప్రతి నాలుగు సంవత్సరాలు మన నేలలో కందని విత్తనం మార్చాలని బీహార్ నుంచి దూరం నుంచి తెప్పించుకుని వేస్తేనే మనం మన్నన పొందగలమని గ్రహించాం రైతులు అందరం. గత పదిహేను సంవత్సరాల నుంచి కంద సాగు చేస్తున్నాను. ఏప్రిల్ పది నుంచి మేము ఏతలో బిగించేస్తాము. దానికి ముందు కొద్దిగా పాసిపోగు తుక్కుగా ఉండ గుల్లగా వస్తానికి నేల తుక్కుగా ఉండది తోలి చేస్తాము. దాన్ని నేనైతే మొదటి పైపాట్లోనే ఆందపిండి కాంప్లెక్స్ కలిపి వేస్తాను. తర్వాత ఎకరానికి విత్తనం వచ్చి ఇరవై పుట్టు తగ్గకుండా వేయాలి. పుట్టి రేటును బట్టి మార్కెట్ రేటు తొమ్మిది వేలు ఉందనుకోండి, మనం విత్తనంగా కొనాలంటే పన్నెండు వేలు పదమూడు వేలు అవుద్ది దూరం నుంచి తెప్పియాలి కాబట్టి బీహార్ నుంచి. ఒక పుట్టు అంటే రెండు వందల ఇరవై ఐదు కేజీలు, అలా అంటే ఇరవై కేజీలు, ఇరవై పుట్లు మనం వేయాలండి ఎకరానికి. కంద పంటకాలం ఎనిమిది నెలలు. భూమచ్చి రేటు డబల్ రేటు వస్తే ఒక నెల ముందైనా తోకోవచ్చు. ఫంగిసైడ్ పురుగు మందులు సందర్భాన్ని బట్టి వాడుతూ ఉంటాం. దిగుబడి అన్ని కాలు బాగుంటే తొంభై ఐదు పుట్టు వరకు నేను పండించాను. అదే ఈ వైరస్ వచ్చి గత రెండు సంవత్సరాల క్రితం పాతిక ముప్పై పుట్టే వచ్చింది. అందుకని మేము రైతులందరం డిస్కషన్లో వైరస్ రాకుండా మూడేళ్ళు కాపాడుకోవాలంటే బీహార్ నుంచి కంద విత్తనం తెప్పించుకుంటున్నాం. అట్టా ఉండ చేలే బాగున్నాయి, మార్చుకున్న రైతుదే బాగుంది. మార్చుకున్న రైతుది వైరస్ వలన ఈల్డింగ్ ఏం లేదు, వేసిందే వచ్చింది. కంద వేసిన మనం నేలలో రెండు మూడు రకాలుగా వేస్తాం. ఒకటో నీళ్లు పెట్టి తొక్కుతూ ఉంటాం. రెండోది నీళ్లు పెట్టి నాలుగు రోజులు ఆగిన తర్వాత నక్కేసి పెడతాం. ఇక అక్కడి నుంచి ఇరవై రోజుల నుంచి నలభై రోజుల వరకు మొలక మొలుస్తుంది. నీటి తళ్ళు ఏప్రిల్ నెల వేస్తాం కాబట్టి వారం వారం నీళ్లు పెట్టాల్సిందే. తర్వాత తొలకరిచ్చిన తర్వాత సందర్భాన్ని బట్టి నీళ్లు పెట్టుకుంటాం. కంద ప్రధాన పంటగా వేసినప్పుడు ఒకే పైరు, మార్కెట్ రేటును బట్టి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి ఒక్కోసారి గిట్టుబాటు కాదు. అదే మనం అంతర పంటకు వేస్తే ఎకరం కంద వేద్దాం అనుకున్నప్పుడు ఎకరం చేలో డెబ్బై అరవై ఐదు పైసలు కంద పడుద్ది, ముప్పై ముప్పై ఐదు పైసలు అరటి పడుద్ది. దీనికి కందకి రేటు కలవనప్పుడు మనకి ఒక పైరు పెట్టుబడి కింద ఒక పైరు లాభం కింద వస్తుందని మేము గ్రహించి ఆ విధంగా కూడా చేసి చూసాం. అప్పుడు రావులపాలెం అటు సైడు జనవరిలో వేస్తారు. అక్కడ కొబ్బరి తోటలు కానీ ఆ నది యొక్క గోదావరి నది యొక్క దీంతో అక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది. అదే మన కృష్ణా జిల్లాలో జనవరి వేయచ్చు, కందకి పీరియడ్ అంటూ లేదు, ఎప్పుడైనా వేయచ్చు. జనవరిలో వేస్తే కంపల్సరీగా మనకి కొద్దిగా టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కృష్ణా గుంటూరు జిల్లాల్లో. అందుకని మనం మొక్కజొన్న ప్రతి ఒక మీటర్కి లేకపోతే కొద్దిగా అటు ఇటుగా మొక్కజొన్న మొక్కలు పెట్టుకుంటే అది దాని నుంచి మన పంటకు వస్తుందని కాదు, ఈ ప్రధాన పైరుని నీడకే కాపాడటానికి అది వేసాను జనవరి నెలలో ఒక సంవత్సరం గ్రాండ్ సక్సెస్గా వచ్చింది. ఇట్లాగే మొక్కజొన్న నీడ కోసం పెట్టాం, బాగా వచ్చింది. ఎవరైనా జనవరిలో వేసే రైతులుంటే దాన్ని మనం నీడ ఏదో కల్పించే విధంగా చేసుకోవాలి. జనవరిలో వేసే రైతులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఏప్రిల్ మే నెలలో బాగా అగ్గులు ఉంటాయి కాబట్టి అప్పుడు దాని స్టేజీ రెండో గొడుగు పోయి మూడో గొడుగు వచ్చే స్టేజీ. అప్పుడు మనము నీడ దానికి ఏర్పడాలి అంటే మనం కంద మొలిచే టైంలో మనం ప్రతి మీటర్కో లేకపోతే రెండు అడుగులకో ఒక మొక్క మొక్కజొన్న మొక్క పెట్టుకుంటే అదే రేపు ఏప్రిల్ మేలో మనకి ప్రధాన పంటకి నీడ అట్ట షేడో పడి మనం బాగా గ్రీన్నెస్గా ఉంటుంది. దాన్ని పైరు కాపాడుకుంటే ముఖ్యంగా పెట్టుకోవాల్సింది. కందకి మనం కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ వేసినప్పుడు ఆటోమేటిక్గా పురుగు వస్తుంది. అదే న్యాచురల్ వేసినప్పుడు తక్కువ వస్తుంది. ఈ పురుగు వచ్చినప్పుడు మనకు తెలిసిన పురుగు మందు ప్లస్ కంపల్సరీగా ఫంగిసైడు మూడు నాలుగు సార్లు కొట్టుకుంటేనే కంద బాగుంటుంది. దాని ఉత్తమమైన మేనేజ్మెంట్ తెలుసుకుని చేసుకుంటే ఆశాజనకంగా ఉంటుంది.
కంద పంట సాగు గురించి, కంద పంటలో పాటించవలసిన మేలైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం.